నా మనసు మెత్తనై మోడ దైవమై, మనసు మెత్తనై మొగడు దైవమై, కాక కాక కాను ఉపగలగే జలమా
మెత్తనై మొగుడు దయ్యమై.
గట్టిగా పట్టుకో.
జలమానవద్దమ్మ ఈ భరతో. అమ్మా జలమా జలమానవద్దమ్మ.
పట్టుకోమంటే నిజంగానే పట్టుకున్నాడు వాడు.
ఓరి మంగళ ఏ ఏం పని నీకు? ఈ హర హర దేవా, ఏ తల్లి కొట్టాలా బాలు కొట్టేటి కవల పిల్లాలు పిల్లలు కొట్టేటి వడియాల బాల ఎడమ కాలురా మరి ఎల్లురంటేనా కుడి కాలురా వీరపురే పొట్ట అయిపోయినా పొట్ట అయిపోయినా భద్రబలాలు భైరవదారా అన్న పెళ్ళి
ఎవరి కాలు కళ్ళాలు తీరా రాజు బిడ్డలు ధర్మగంటారు అలా కంచుకొట్టి కలు చల్లుతున్నారా బొడ్డు కోసి గొలుగుంటాలేతేరా పుట్టినోగా పిల్లలైతేరా గ్యావంట గ్యారోదలు పెట్టేనా మాయమ్మ గ్యావంట గ్యారోదలు పెట్టేనా తల్లి వేటికి నేడు వచ్చేనా. అమ్మా నీ గర్వానా ఇద్దరి కొడుకులు పుట్టిల్లమ్మా.
అమ్మా, ఇన్ని రోజుల వంటి పిల్లలు లేక బాధపడ్డావు. ఆ భగవంతుని కృప వల్ల అమ్మ నీకు ఒకే కానుపలా కవల పిల్లలు కలిగిల్ల తల్లి ధర్మపతి దేవి ఎంత ధర్మాత్మురాలు అమ్మ. మరి ఒకే కానుపలా ఇద్దరు కొడుకులంటే నీకు కవల కలిగిల్లా అని అవ పుట్టిన పిల్లలు వేసుకొచ్చి ఆ తల్లి చేతికి అందించిన నాడు తల్లి సంబరానికి చెప్పనని లేదు. కొడుకు రారా, పాపాలు ఎత్తనే పిల్లలైదరనుకున్నా పరమాత్మ కన్ను తెరవలనానికి ఈనాడు నాకు తెలిసింది. కాపురం ఎత్తనే కానుపైతదా? ఆ భగవంతుని కృప వల్ల నాకు ఇద్దరు కొడుకులు అంటే రామ లక్ష్మణ్ లెక్క కొడుకులు కలిగిల్లున్నది కొడుకుల గల్ల కోట పుడిది రానా పుణ్యము గర్భాన గోత్రం అని ఆడా నాకు కన్న కొడుకులు అచ్చిల్లు. నేను మంచాలు పట్టినాడు ఓ కొడుకు కాకున్న ఓ కొడుకు ఒక బుచ్చడు అన్నం పెడతారు సచ్చిన్నాడు మా సావు ఎద్దరా అని కొడుకులను చూడబోతే సూర్య వేడి కడలు చంద్ర వేడి కడలు పుడితే పొద్దుకు వంగున్నది మండేడు మరి మంటకు మరకున్నది కానీ ఆ కొడుకులకే మరకలేదు. కొడక నాగలికేమో నడమ వంక కొడవలికేమో పిడివంక సుక్కల్ల సూర్య చంద్ర రాజుల పోలినట్టు నా ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో. కొడుకులను అంటే బాబా కట్టింది కాదే అమ్మా.
సిరులకించే చిన్ని దాపరే మాణిక్యాలో చీకటి వెనక బాబకన్నులే వెనగ. కంటే కలవరేకులు అంటే పరసారేకులు చేసి వేసినది బొమ్మరీతు కొడుకులో చంద్రాదీపమోలే మీ రూపాలున్నాయా? ఈ ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా మనము ఏలాలి ఎన్నటికైనా ఈ సాయి చేత. ఆ కొడుకులు బట్టి ఓ రోజు, 2 రోజులు, మూడో రోజులు నాడు మురికిమైన వాపుకొని 5 రోజుల నాడు అంటే నీళ్ళు పోసుకొని, అమ్మా యుగములు మారినా జగములు మారినా శాస్త్ర ధర్మం మారలేదు. 5, 6, 11వ రోజు నాడు అవ పులివారి కొమ్మలతోటి పురుడు మేల వాపిండు. ఇక పాదున్ను పాదాకొండు అమ్మారారా 21 రోజు నాడు తల్లులారా భర్తకు మాట చెప్పింది, నాదా ఉన్నోళ్ళ ఇంటికాడ పండుగ అవుతుందంటే లేనోళ్ళు ఎవరైనా ఆశపడతారు. ఉన్నోరి సంసారం సముద్రం లాంటిది, లేనోళ్ళ సంసారం అడుగు లాంటిది. అన్నం పెట్టి మనం మనిషి పోతాం, తిన్నోళ్ళు ఎల్లకాలం గుర్తు పెట్టుకుంటారు. మన పుణ్యపగరబాన లేక లేక మనకి ఇద్దరు కొడుకులు కలిగిల్లు. అవ్వయ్య రాజుల కన్నాన ఒట్టిల్లా, అత్త మామల కన్నాన, పట్టానున్న ప్రజలోకల కన్నాన ఒట్టిల్లా, వేదం తెలిసిన వేద పాండితుల బ్రాహ్మణుల విలువ సంపాదన. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నుడుగు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు కావాలి. ధనమందుల దగ్గర పిలిచిన బ్రాహ్మణుల ఏ రంగ తక్షణమే తీసుకొని రమ్మని చెప్పింది.
మరి అప్పుడు ఆ ధనమంతులతో చెప్పుడు పోతే, అయ్యా నువ్వు బాధపడకయ్యా, పోదామని మాత్రం అనగా బ్రాహ్మణుల పట్నం వెళ్ళిపోతానన్నారా. స్వామి రామ రామ రామ.
అయోధ్య రామ స్వామి రామ రామ రామ. వత్తనే వాడవాడలు వారి మెడలు లాలి మెడలు లక్క మెడలు ధన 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 బ్రాహ్మణుల పట్టణం చేరుకున్నారు వాళ్ళు. ఓ బ్రాహ్మణులు
బ్రాహ్మణులం.
బ్రాహ్మణ్స్ అంటే అయ్యగారులు
దవడపండు తడితే దచ్చన పోయి ముచ్చట పెట్టాలి. బామ్మర్ది ఎవరా నీకు బ్రాహ్మణులు అనాలి.
అత్తనా
పెద్దల్ని దూసరిస్తే పెండల పురుగై పుడతావు వచ్చే జన్మల.
తమరంతా బ్రాహ్మణ్సేనా
మేము బ్రాహ్మణ్సి.
బ్రాహ్మణ్సే.
అమ్మా?
ఓ
ఏ కాదు అటు ముగ్గురు అటే ఏ కాదు.
అయ్యా తమరి పేరేం పేరు?
ఓ నా పేరు పుస్తకాలు వచ్చాయా?
ఏం కాయలు? పుచ్చకాయలు వచ్చా.
ఆ,
నీ అమ్మ వాడికి ఇచ్చిన చలికాలం పుచ్చకాయలు ఇంకో కాయలు అన్న లంచ కొడుకు మొన్న.
ఆ.
దత్తయ్య, అయ్యగారు దత్తయ్య గారు అంటారు.
అయ్యా తమరి పేరేం పేరు?
ఓ, నా పేరు గుండ్ల మీది రామయ్య అంటారు.
ఏ రామయ్యా?
గుండ్ల మీది మన అక్కడే ఉంటాయి బండలు.
గుళ్ళ కింద కట్టుకపోయాడు ఆయన, మొత్తం గుళ్ళ మీద ఉంటాయా?
ఆ.
అయ్యా తమ
ఓ. ఆ?
నా పేరు లింగం అరలింగం అంటారు.
లింగం అరలింగం.
అరలింగం. అవు.
కానీ అయ్యా మాది ఏ ఊరో కాదు, మాది శివనందుల కోట. శివనందుల కోట ఏలేడు వాడు విదర్భరాజు. విదర్భరాజు భార్య ధర్మపతి దేవి. ధర్మపతి గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టిండు. 3 ఏళ్ల 21 రోజు ఇవాళ జన్మనామం చూసి నూరు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు రావన్నయ్యా.
అరే రే, 100 మంది బ్రాహ్మణులు రావాలన్న వాళ్ళు అటువంటి ఒక్కరు కాదు ఇద్దరు కాదు 100 మంది బ్రాహ్మణులు బయలుదేరి శివనందుల కోటకెళ్ళి పోదామన్నారు అవ్వా.
మరి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నుడుగు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు చూడవమ్మా. శివనందుల కోటకైనా శివనందుల కోటకైనా వాళ్ళు అమ్మా శివనందుల కోటకైనా.
నాగం శివనందుల కోట పోదామని బ్రాహ్మణులంతా బయలుదేరుతా అంటే మరి అగో అటువంటి మాత్రనగా పేద బ్రాహ్మణి ఐదుగురు బిడ్డలు.
మరి పేద బ్రాహ్మణయ్యకు ఐదుగురు బిడ్డలు. ఐదుగురు బిడ్డలైతే పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మళ్ళా పొద్దుగాల లేదు. ఒక్క రోజు గడితే ఒక్కేడు గడిచిన సందమైతుంది. పోయేటి బ్రాహ్మణులు కళ్ళార దూసులు ఐదుగురు బిడ్డలు గిరగిర ఉరికి వచ్చి నాయనా ఎటు పోతల్లంటే శివనందల కోట అయ్యా ఇద్దరు కొడుకులు పుట్టిల్లు విదర్భరాజుకు పేరు పెట్టబోతాను. ఒక్కలం కాదు ఇద్దరు కాదు నుడుగు తప్పకుండా 100 బ్రాహ్మణులు అన్నప్పుడు ఐదుగురు బిడ్డలు అనుకున్నారు. ఆ ఇద్దరి కొడుకుల పేరు పెట్టినాక ఆఖరిసారి బ్రాహ్మణులకు అన్నం పెడతారట. మా కన్నదండ్రి దగ్గరికి పోతే అక్కడ నాకు పిల్లల పేరు పెట్టకున్నా మంచిదే, అందరూ తిన్నాక మనిషికి ఇస్తారల్ల కొన్ని మెతుకులు మిగులుతాయి. ఆ మెతుకు ఆ మెతుకు తీసుకొచ్చి మా కన్నం పెడితే మా కడుపు నిండు దాని గిరగిర కన్న తండ్రి వేడి ఉరికి వచ్చారమ్మ.
నానా నానరారా నన్ను కన్న తండ్రా, నానా ఒక్క మాట ఏ పొద్దున్ననయ్యా, నాకు పొద్దుంటే మాపు లేదు నానా, మాపుంటే పొద్దు లేదు నానా, మమ్ముల ఎందుకంటా కన్నావు బాబా, మా బతుకు మీద మన్ను పోయ్యా, మా బతుకు మీద దుమ్ము పోయ్యా, మా అవ్వ ప్రాణం పోయిందయ్యా, నువ్వు ఉన్నోరి ఒక్కరివి, మా అమ్మల్ని ఎట్లా దాస్తాననుకున్నావు? అగో విదర్భ రాజాట కొడుకుల పేరు పెట్ట ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నువ్వు తప్పకుండా నూరు బ్రాహ్మణులు పోతల్లాట. నానా వాళ్ళతోని నువ్వు పోయి నానా, వాళ్ళతోని నువ్వు పోయి నానా. పిల్లల పేర్లు పెట్టినాక బుక్కెడన్నం అడుక్కొని రావే బాపు. ఎందుకో ఎరికేనా, ఏ ఆడవిళ్ళకైనా సమరు లేకపోతే సైతాను రూపు, బట్ట లేకపోతే పాంచ రూపు, అన్నం లేకపోతే కోతి రూపు అన్నారు నాయనా. నానా అన్ని కదవా వంచుకుంటా బాపు, అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను నానా. ఒక్కరం కాదు ఇద్దరం కాదు ఐదుగురు బిడ్డలు పుట్టినాం. ఆ భగవంతునికి న్యాయం లేదు. మా తోడ ఒక్క అన్న ఉన్నా చెల్లెలా, మీ కొరకు కాయ కష్టం చేసి నేను దాస్తానన్నా, మాకు తోడ పుట్టిన అన్నలు లేరయ్యా. ఇప్పుడు మా అవ్వ మాకు ఉండేది ఉంటే కాయ కష్టం చేసి మా అవ్వ మమ్మల్ని సాలకపోవునా? ఏ ఆడపిల్లకైనా అవ్వయ్యరాదు ఉండాలట. ఎందుకో ఎరికేనా, ఆపదచ్చినాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు పాపాది కత్తడాట, బహు బాధ కలిగితే భగవంతుడు ఆది కత్తడాట. అవ్వయ్యరాలు ఉన్నంతసేపే ఏ బిడ్డకైనా రూపాయి బలం అన్నారు. అయ్య ప్రాణం పోతే ఆటాన బలం పోతుంది, అవ్వ ప్రాణం పోతే ఆ ఇంత బలం పోతుంది. అవ్వకున్న ప్రేమ అయ్యకుండది, అయ్యకున్న ప్రేమ అన్నదమ్ములకుండదాట, అన్నదమ్ములకున్న ప్రేమ వదిన మరదళ్ళకుండదాట. అవ్వ అవ్వ నువ్వేడా పోతివి నా అవ్వా, అవ్వా మమ్ముల అవ్వలేని పిల్లల చేసినవా.
ఏ ఆడపిల్లకైనా అవి ఎన్నడాది కత్తదో ఎరికేనా? పిల్లల కత్తది పీరుల పండుగ, పెద్దల కత్తది పెద్దల మాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ నాడు ఏ ఆడపిల్లకైనా అవ్వగారి బలగమాది కత్తదాట. అవి ఎందుకు అది కత్తదంటే నా అవ్వ ఏ చీర కొంటదో, నా అవ్వ ఏ బట్టలు కొంటదో, నా కొడుకు నా అవ్వ గాజులు కొంటదో అని ఏ ఆడపిల్లకైనా అవ్వాది ఖర్చు.
ఆడపిల్లకైనా అవ్వాది ఖర్చు.
అవ్వయ్య రాజు ఉన్నోళ్ళంతా బతుకమ్మ పండగ కాడ కొత్త బట్టలు వేసుకొని, కొత్త గాజులు వేసుకొని, బతుకమ్మను పట్టుకొని బతుకమ్మ పండగ కాడ ఆటలు ఆడుతంటే అవ్వలేని పిల్లలకు ఆటే వంగీతమా అని అవ్వ పొడవ కాడి కచ్చి అవ్వ ముఖము బిడ్డ బిడ్డ చూసుకుంటా ఆటలు ఎడతారాట.
పొడవకాడి కచ్చి అవ్వ ముఖము బిడ్డ బిడ్డ చూసుకుంటా బిడ్డ చేస్తారట.
పండుగ చిన్నాడు పాప వచ్చినాడే అవ్వ నన్ను మంది ముఖం చూడరాని అవ్వ నువ్వు పోయినావా బతుకు మీద మన్ను నీ సందాన నువ్వైనవే అవ్వ.
నువ్వు పోయినావా? బ్రతుకు మీద మన్ను.
ఎన్నడాదికి రాకున్నా కాచమ్మ పోచమ్మ ఓరిసి నేను భూమి మీద బతికి బట్ట కట్టేది ఉంటే నేను పెళ్ళిడికి వచ్చినాక ఏ అయ్యనన్న ముందు పడి నాకు పెళ్ళి చేస్తా అంటే వచ్చిన బ్రాహ్మణయ్య అంటాడు, ఓ బిడ్డ నువ్వు ఆడపిల్లే అవ్వ, నీ కాళ్ళు కడగల్లే బిడ్డ, మీ అవ్వను విలువ మీ అయ్యను విలువ అంటే నేను మంది ముఖం చూసుకుంటా. చిన్ననాడు నా అవ్వ ప్రాణం పోయింది, నా బాధ వచ్చిందని చెప్పవా నీ అవ్వా నువ్వు పోయినావా?
అవ్వ చెప్పమాని అవ్వా నువ్వు పోయినావా?
అందుకే అంటారవ్వలా ఆడపిల్లకు అవ్వ ఉండాలట. అవ్వ ఉన్నన్నాళ్ళే బువ్వ అన్నారు, పాలు ఉన్నన్నాళ్ళే పాశం అన్నారు. అవ్వ లేకపోతే బువ్వ కరువు, పాలు లేకపోతే పాశమన్నం కరువు. నా అవ్వ ప్రాణం పోతే నాకు బువ్వ కరువు అయ్యింది. నా అవ్వకిప్పుడు ఉంటే ఆ కన్న పిల్లల మాట అవ్వ అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకుంటారు? బాపు కాదంటే నానా నీ కళ పట్టుకుంటా కడుపులో నా తల
కాదంటే నానా గల పట్టుకుంటా కడుపులో నా తల తల పెడతా బాబు ఎవరున్నారయ్యా?
తల పెడతా బాపు నాకే వాళ్ళున్నారయ్యా. ఈ పోరి పాడుగాను ఈ పోరి మీద మన్ను పోయ్యా, ఇది అన్నమో అన్నమా అని ఇది ఊకే అంగోలిత్తంది అని నీకు నా మీద కోపం వస్తే బాపు కట్టెలు కొట్టే గొడ్డలు నీ చేతిలో పెడతానురా నాయన. ఈ గొడ్డలు తీసుకొని బాపు నీ కాళ్ళ కాడ తల వంచుతానా.
ఈ కాళ్ళ కాడ నాయనా నా తలగొట్టు బాబు, తలగొట్టు నానా, నా ప్రాణం తీయే బాబు, నా ప్రాణం తీసి అవ్వని ఎక్కడ బొంద పెట్టినవో ఆ బొంద పక్క పొడి నన్ను బొంద తోడి ఆ బొందాలో నానా నన్ను పెట్టురా బాబు, ఈ ఆడోళ్ళ తోటి నీకు బాధ వద్దు, నీ ఆడి బతికే బాబు, పాడు బతుకు నానా, నీ కాళ్ళు మొక్కుద బాబు.
తలగొట్టు బాబు, తలగొట్టు నానా, నాదియే బాబు, నా ప్రాణం చేసి బుధాలో నానా నన్ను పెట్టరా బాబు, ఆడోళ్ళ తోడి నీకు బాధ వద్దు, ఆడి బతికే బాబు, ఆడి బతుకు నానా, కాళ్ళు మొక్కుల బాబు,
బిడ్డ గిద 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 ఊరకచ్చి ఆయన మమ్మల్ని ఎందుకన్నావురా? నీ కరుడు పాడువాడా బాబు. మనకి ఈ పూటకుండే ఆ పూటకు లేదు, ఆ పూటకుంటే ఈ పూటకు లేదు.
నానా
ఓరి నాయనా, అందరు బ్రాహ్మణులు శివనందుల కోటకెళ్ళిపోతాను, వాళ్ళ తోటి పాటుగా నువ్వు వెళ్ళిపోతే కమల వల్ల పెడితే తీసుకొచ్చి మాకు నపురో బుక్క పెడితే మాకటువంటి మాత్రం జీవితాలు పోసుకుడు నాయన మమ్మల్ని ఎందుకన్నావురా? నీ కరుడు పాడు వాడనాని పెంట మీద కోడి తవ్వక బుక్కినట్టుగా దారానికి పూసలేసినట్టు నువ్వు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే బిడ్డ నా కరటాకుల నీళ్ళు పోతే ఎట్ల తొలికొడతీయో, నువ్వన్న మాట వింటా అంటే నా మనసు నాకు ఎట్ల తొలికాడుతాన్ని.
నానా
ఓ బిడ్డలారా, నేను ఎన్ని రోజులకు రేపు మీకు పెళ్లి చేసి ఒక అయ్య చేతులు పెట్టి అత్తగారింటికి సాగనంపేటప్పుడు నేను అంగి కాళ్ళు మొక్కేటోన్ని, కాళ్ళు మొక్కి కన్నదానం చేసే కన్నదరని బిడ్డ, మీరు నా కాళ్ళు మొక్కితే నేను పచ్చి గొడవలు చేస్తే ఎట్లా పట్టుకుంటుందో పాపం కొట్ట తలిగిపోద్ది.
నానా
ఇక వద్దు వద్దే బిడ్డ, నా కాళ్ళే
వద్దు వద్దే బిడ్డ, నా కాలే అవ్వా, ముఖవద్దే బిడ్డ,
మొక్క వద్దే బిడ్డ. ఓ బిడ్డలారా, మీరు నా కాళ్ళు మొక్కుదంటే నా గుండెలు ఊలిపోతున్నాయి, పేగులు ఊసిపోతున్నాయి.
నానా
ఆ భగవంతునికి ఎట్లా న్యాయం అవుతుందో మీరు ఉట్టంగా మీ తల మీద రాత రాసేటప్పుడు వానికి మన తొప్ప లేదా, కలం పొందలేదా, నీతి లేని బ్రహ్మదేవుడు ఏం రాత రాసిండో. వాని గుడి గుండం కాను, వాని గుళ్ళ దీపం మలిగిపోను. అన్నం ఇచ్చిన కాడ పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, కొడుకులున్న బిడ్డలు ఇయ్యడు, బిడ్డలు ఇచ్చిన వాళ్ళ కొడుకులు ఇయ్యడు. బిడ్డ నాకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు బిడ్డలు. నాయనా నీ కాళ్ళ కాడ నా పానదీయని నా కాళ్ళ నా బిడ్డ
కాళ్ళ మీద బిడ్డ,
తల పెడితే నవ్వా నా కడుపుల పేగులు ఊసిపోతున్నాయి.
తల పెడితే అవ్వా,
బాబు
ఓ బిడ్డలారా, నీ అవ్వదచ్చిన పేదాన్ని నేను ఎడమ చేత కొట్టలే, ఎంగిల్లోడ తిట్టలేదు. నేను అవ్వలేక బిడ్డ మిమ్మల్ని చదువుకున్నా ఎడమ చేత బిడ్డ దెబ్బ కొట్టలేదు,
అవ్వలేక బిడ్డ, మిమ్మల్ని చదువుకున్నా ఎడమ చేత బిడ్డ, దెబ్బ
లేదు
నేను ఎడమ చేత దెబ్బ కొట్టలే, ఎంగిలి నోట మాట తిట్టలేదు. బిడ్డ, మీకు చిన్ననాడు నడక రాకపోతే నేను ఎదమీన నడక నేర్పుకున్నా. ఓ బిడ్డలారా, అందుకెళ్ళరు మగవాడు ఎంత ఏడ్చినా కలకలివి దాటది.
నానా.
ఆడి పిల్లలు ఆడింట్లో కూర్చొని గొల్లెత్తి ఏడితే ఏడేడు వాడల తనితే ఆడబిడ్డ, నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడదంటే నాకు కడుపులో చేయి పెట్టి నాకు కల్పితమైతుంది బిడ్డ. నేను కటికవాన్నే బిడ్డ, నేను కాకపోతే కత్తి చేత వడ్డీ
కడిగవానే బిడ్డ, నేను కాకపోతే కది చేతావంటే
పెద్ద పురిగే.
ప్రాణమెట్లా
ప్రాణమే తానితో.
వద్దు బిడ్డ అని కాళ్ళ విని బిడ్డలు లేవనెత్తిండు. కన్న తల్లి మాత్రం ఏమి అగో ఒక్కొక్క మాట మాట్లాడుతంటే బిడ్డ,
నానా.
నేను నీ కాళ్ళే బిడ్డ, కాళ్ళు మొక్కేటోని నేను ఉన్నా బిడ్డ.
నీ కాలే బిడ్డ, కాలు మొక్కేటోనే నేను ఉన్న బిడ్డ.
సంపు అన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చే?
సంపు అన్న మాట నోటికెట్లా వచ్చి?
వద్దు బిడ్డలారా, మీరు అన్నట్టుగా ఇవాళ శివనందుల కోటకు వెళ్ళిపోతాను. అక్కడ వేద తెలిసిన బ్రాహ్మణుల పేరు పెడితే అగో తలబుక్కడ నాకు అన్న వడకరమ్మన్నవే బిడ్డ. ఏడో ఒక బిడ్డలని.
అరే.